నాన్న మాటిచ్చారు కదా.
ఏమైనా సరే నేను ఎల్లుండి కాలేజ్కి వెళ్ళాలి. ఇంటర్న్షిప్కి ఎన్రోల్ చేయాలి, ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి, చాలా పనులున్నాయి.
అయ్యో
నా పెళ్లి గురించి ముందు నాకు చెప్పాలి కదా, నన్ను అడగకుండా ఎందుకు మాటిచ్చారు?
నీకు ప్రాజెక్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆటలు జరుగుతున్నప్పుడు వెనకాల వాగుతూ ఉంటావే, అప్పుడు ప్రాజెక్ట్ ఉండదా? పాతు, నేను చెప్పేది విను. వాళ్ళది మంచి కుటుంబం. ఈ సంబంధం కుదిరితే నీకే మంచిది.
అవును, ప్రాజెక్టులుంటాయి. నేను ఆ రోజే చెప్పాను కదా ఎల్ఎల్బి చదువుతానని. కానీ వకీలు పోలీసు ఆడపిల్లలు అవ్వకూడదని ఆ రోజే నన్ను ఆపేశారు మీరు. కానీ కెమిస్ట్రీ చదివి టీచర్ అవ్వాలట. ఆడవాళ్ళు టీచింగ్కే పనికొస్తారన్నా. అప్పుడు ఎక్కువ ప్రాజెక్ట్స్ ఉంటాయి, అవన్నీ చేయాలంటే టైం పడుతుంది. దీని అంతటికీ కారణం నువ్వే, ఇందులో నా తప్పేమీ లేదు.
పాతు
అవునే, నేనే కారణం అన్నిటికీ. నిన్ను చదివించి నేను తప్పు చేశాను. అవును, అందరు ఆడపిల్లలు ఇంతే, కొంచెం చదివితే పెళ్ళొద్దంటారు. నీ వల్ల నా పరువు పోతుంది.
పాతు,
మున్నీరు, వాళ్ళని వచ్చి చూడమను, తను ఒప్పుకుంటుంది.
నానమ్మ,
చూసుకోవచ్చు.
అన్ని కష్టాలు నాకే వస్తాయి.
ఫాతిమా, నువ్వు అక్కడికి వెళ్ళి నించుంటే చాలు, నీ పెళ్లికి ఎవరు ఫోర్స్ చేయరులే. వాళ్ళు అలా చెప్పినప్పుడు మీ నాన్న బాధపడుండొచ్చు.
కానీ టీచర్, ఇది నా లైఫ్ కదా, ఇవన్నీ ఏర్పాటు చేసే ముందు నాకు చెప్పాలిగా.
నిన్ను అడగకుండా పెళ్లి చేసేస్తారా ఏంటి? నువ్వు ముందు వెళ్ళి అతన్ని చూడు. ఆలోపు నీ ఇంటర్న్షిప్ గురించి నేను ఏం చేయాలో ఆలోచించి పెడతాను. ఇనాగ్రేషన్ అయిపోయిందనుకుంటా. అదిగో చూడు బాలచంద్ర చుల్లికాడు. క్యాంపస్ అయిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా గుర్తొచ్చేది ఆయన మొహమే.
మెస్సీకి వయసు అయిపోయింది. క్యాంపస్ అన్న మాట వింటే నాకు యంగ్ హీరోసే గుర్తుకొస్తారు.
పోవే.
ఫాతిమానే కదా కమెంటరీ?
Yes sir.
ఇక్కడే చదువుకుంటున్నావా?
అవును సార్.
చాలా అద్భుతంగా కమెంటరీ చెబుతుంది ఈ అమ్మాయి ఫుట్బాల్.
ఓ సార్, మీరు తన ఊరికి వెళ్ళారు కదా?
అవును, సెవెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్ ఓపెనింగ్కి వెళ్ళాను. అక్కడ ఈ అమ్మాయే కమెంటరీ చెప్పింది.
చిన్న ఒక టీ పార్టీ ఉంది ఆఫీసులో, వస్తాను టీచర్. కమ్ ఫాతిమా. నువ్వు గనుక రాకపోయి ఉంటే నిన్ను చంపేసేదాన్ని.
పాత లవర్ని ఇంకా మర్చిపోలేదా?
పోవే. ఫాతిమా, సార్ వచ్చారు.
సార్, ఈవిడే ఆన్సీ టీచర్, సార్కి పాత ఫ్యాన్.
<laughs> ఇప్పుడు ఫ్యాన్ కదా?
ఇప్పుడు కూడా ఫ్యానే సార్.
<laughs> ఫాతిమా నేను చెప్పిన విషయం మర్చిపోకు.
సార్,
వాక్చాతుర్యం అనేది అందరికీ లభించే విషయం కాదు. కమెంటరీ చెప్పగలిగే ఒక అమ్మాయికి సాధించడానికి ఎన్నో అవకాశాలున్నాయి. అది అపురూపమైన మార్గానికి దారి చూపిస్తుంది. ఆ మార్గాన్ని నువ్వు వదిలిపెట్టకు.
సమయం వచ్చినప్పుడు చెప్తాను, అప్పుడొస్తే చాలు. ఆ తర్వాత వాళ్ళతో ఎక్కువ మాట్లాడొద్దని మీ నాన్న చెప్పారు.
మాట్లాడకుండా ఉండాలా నేనా? అసలు ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఒకడొచ్చి ఊరికి నన్ను చూసి వెళ్ళిపోతాడా నాతో ఏం మాట్లాడకుండా?
నువ్వు ఎక్కువ మాట్లాడకుండా ఉండలేవని నాకు తెలుసు. కాస్త మర్యాదతో మాట్లాడు. నీ నోరుతో ఎక్కువ మాట్లాడకు. నాకు బీపీని రప్పించకు.
ఆలోచిస్తాలే.
పాతు,
వాణ్ణి చాలా బుద్ధిమంతులుగా పెంచాం. వాణ్ణి చిన్నప్పటి నుంచి ఆడుకోవడానికి కూడా బయటికి పంపించలేదు. అందుకనే గల్ఫ్ లో ఒక మంచి జాబ్ వచ్చి కారు కొన్నాడు, ఐఫోన్ కొన్నాడు.
సరే, ఫుట్బాల్ ఆడడం తప్ప?
సమస్య మరి పిల్లలకి చదువు కన్నా ఆడుకోవడమే అంత ముఖ్యమేం కాదు. ముందు చదువు, ఆ తర్వాతే మిగతా అన్నీ కూడా.
నువ్వు మీ అమ్మాయిని పిలిచే.
పిలు.
పాతు, ఈవిడే నవాజ్ వాళ్ళమ్మ.
నూట అరవై ఐదు.
ఏంటి
హైట్ చెప్పాను, మీరు కష్టపడుతున్నారు కదా.
నువ్వేం చదువుతున్నావమ్మా?
B S C biochemistry.
మేమేమి ఆర్థడాక్స్ ఫ్యామిలీ కాదులే, మేమందరం కలిసి సినిమాకు కూడా వెళ్తాం. పెళ్లి తర్వాత నువ్వు జీన్స్ వేసుకుంటే కూడా నాకేం అభ్యంతరం లేదు. టాప్ కాస్త కిందకుంటే బాగుంటుంది. అక్కడ నీకు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
ఇంకేంటి, ఇద్దరిని మాట్లాడుకోమనండి.
ఆ వాళ్లే మాట్లాడాలి, వాళ్ళ అంగీకారమే ముఖ్యం కదా పాతు.
Thank you.
త్వరగా వెళ్ళొచ్చేయ్.
నీ పేరు నవాజే కదా?
నవాజ్.
చదివిస్తు నవాజ్.
ఏదో కాస్త.
మనకు చాటెళ్ళి మాట్లాడుకుందామా?
అక్కడికి వెళ్ళా.
ఓరి దేవుడోయ్.
నాకు పెళ్లి చూపులని నిన్ననే నాకు చెప్పారు. మొన్ననే నా ఫ్రెండ్ రైనా పెళ్ళైంది కదా, ఆ ఫంక్షన్ నుంచి వచ్చాకే మా నాన్న నిన్ను చూడడానికి ఒకరు వస్తున్నారు అని చెప్పారు.
ఓ,
ఆ రెహనా పెళ్ళైన తర్వాతే మా నాన్నకి టెన్షన్ ఎక్కువైంది, అందుకే మొహం అలా ఉంది. నువ్వెప్పుడు ఫోన్లోనే ఉంటావా?
నాకు కొంచెం టెన్షన్గా ఉంది.
చదివే అలవాటు ఉందా?
చదవటం లేదండి.
బుక్స్ కూడా చదవవా?
లేదు.
సరే, సినిమాలైనా చూస్తావా?
సినిమాలు
ఎటువంటి సినిమాలంటే నీకు ఇష్టం?
అలాంటివేవి లేవు, జస్ట్ క్యాజువల్ గా.
క్యాజువల్ గా అంటే?
అలా సరదాగా థియేటర్కి వెళ్ళి.
నువ్వు ఫుట్బాల్ మ్యాచ్ చూస్తావా? ఆడడం తెలుసా?
లేదు, ఫుట్బాల్ గురించి నాకు పెద్దగా తెలియదు.
అది సరే, అర్జెంటీనా బ్రెజిలా? కాదు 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 కాదు, మాడ్రిడా సిటీయా?
ఈ సిటీ అంటే ఏంటి చెప్పండి?
మాంచెస్టర్ సిటీ, కెవిన్ డిబ్రైన్ ఉంటాడు కదా.
కెవిన్?
సరే వదిలే, నువ్వెవరిని చెప్పలేవులే. దుబాయ్లో ఏ కంపెనీలో ఉన్నావు? ఏం పోస్టు?
అదో కొత్త కంపెనీ, మదర్ కంపెనీ జర్మనీలో.
ఫ్యామిలీ వీసానా? పెళ్ళయ్యాక నన్ను తీసుకెళ్తావా లేక ఇక్కడే ఉండాలా?
ఇప్పుడు తీసుకువెళ్ళను, మేబీ.
నువ్వెక్కడ చదివావు? ఇక్కడేనా? ఫరక్యులనా?
ఏవరా నవాసు, ఇట్రా.
నేను వెళ్ళొస్తా.
అరే ఫ్యామిలీ వీసా?
నేను చదివింది.
ఏ ఆగు, వెళ్ళకు, ఇంకో విషయం అడగాలి. లాటరీ కొంటావా?
సెవెన్స్ మ్యాచ్ జరుగుతున్నప్పుడే నీ పేరు నీ సౌండ్ మొదటిసారి వినపడ్డాయి. అప్పటికే ఫెడరేషన్ లెవెల్ మ్యాచెస్ అన్ని అయిపోయాయి. రాబోయే సెమీఫైనల్స్ ఫైనల్స్ వెరగదీయాలనే వీళ్ళని పిలవడానికనే ఒప్పుకున్నారు.
అవునవును,
కానీ పాతు అదిరిపోయింది. నిజం చెప్తున్నా, నీకు నేరుగా చెప్పాలనే రమ్మన్నాను.
thanks.
నువ్వు లేటుగా వచ్చావు, లేకపోతే ఫెడరేషన్ మీటింగ్ లో అందరి ముందు నిన్ను పొగిడేవాడిని ఒక పూలదండేసి.
అయ్యో అదేం వద్దులేండి, మీరు ఇలా అండమే సంతోషంగా ఉంది. అదే పెద్ద పూలదండ వేసినట్టు.
ఇది మా సంతోషం కోసం. తీసుకో అమ్మా, నేను బేరం ఆడదలుచుకోలేదు.
తీసుకో తీసుకో.
ఫెడరేషన్ కప్ స్టార్ట్ అవగానే పిలుస్తాను. ఇంకో స్కూల్ మ్యాచ్ కూడా ఉంది, దాని ఫైనల్ కూడా పిలుస్తాను. సరేనా జయ?
ఆ అవును, ఇంటర్ డిస్ట్రిక్ట్ జోన్ వస్తుంది కదా.
ఇకపోతే పెద్దవాళ్ళందరూ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, నువ్వు కూడా విన్నావు కదా. అవన్నీ నువ్వు అసలు పట్టించుకోకు, సరేనా?
జైన్ హాయ్.
అదిగో వచ్చేసాడు.
హాయ్.
నన్ను తీసుకెళ్ళడానికి రమ్మన్నాను, నేను బయలుదేరే లోపే వచ్చేసాడు. వస్తున్నా.
సరే మేము వెళ్ళొస్తాం.
చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ సీజన్ కూడా రమ్మన్నారు.
అరే రే, నిన్ను ఇంత దూరం తీసుకొచ్చింది ఎవరు? అందుకే నువ్వు ఇంత బాగా ఎదిగావు.
మా అన్నయ్య బంగారం కదా.
ఎంత కలెక్షన్ అయింది? వాళ్ళ దగ్గర ఎంత లాగావని అడుగుతున్నా.
ఓ ఇప్పుడు నీకు ఇది అవసరం లేదులే, ఇది చాలా తక్కువ. పోను పోను ఇంకా ఎక్కువ వస్తాయి కదా.
ఓ, ముందు నువ్వు ఇంటికి రా, నీకు షాకింగ్ న్యూస్ ఉంది.
ఏంటది?
దాని గురించి ఇప్పుడు నీకు అనవసరం, ముందు బండెక్కు రా.
రెడ్ కార్డ్ ఇస్తారా ఏంటి?
ఇదే ఫైనల్ విసిల్ అనుకుంటా బంగారం.
నువ్వేమైనా పోలీసువా అతన్ని క్వశ్చన్ చేయడానికి? వెళతానన్న వాడిని ఆపి అన్ని ప్రశ్నలు అడిగావు. ఎవరైనా బుద్ధున్న అమ్మాయిలు ఇలా ప్రవర్తిస్తారా?
నాకు ఫోన్ చేశారు, వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పలేకపోయాను. ఆడపిల్లని ఎలాగైనా పెంచేది అని అడిగారు.
మరి
అసలు నువ్వు అతన్ని ఏమడిగావు? తెగ ప్రశ్నలు వేశావట.
ఏ అందరూ ఆపండి, ముందు తనని మెల్లగా అడగండి.
నేను ఫ్యామిలీ వీసా ఉందా, ఏ కంపెనీని అడిగానంతే.
తన నీ దగ్గర ఏమడిగాడు పాతు?
అతనికి గాలి పీల్చుకునే సమయం ఇస్తేగా.
మునీరు, నాలుగు రోజుల ముందు నీకేం చెప్పాను, ఇప్పుడు ఏమైందో చూడు. నీ కూతురు చేసిన తప్పు వల్లే వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? ఎవరు వెళ్ళిపోయారు? పెళ్ళైందా ఏంటి వదిలిపెట్టి వెళ్ళడానికి? ఎలాగో అతను పెళ్లి చేసుకునేదాని కాదు.
నువ్వు కాదు వాడిని చేసుకునేది, వాడే నేను చేసుకోవాలి.
కాస్త ఆపండి కాదు అంకుల్, మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు? ఆ రోజు నేను సైలెంట్ గా ఉన్నది అంతమంది ఉన్నారు అని. మీరు చెప్పే విషయాలన్నీ కరెక్ట్ అని కాదు. అయినా చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకునే కదా నేను అడిగింది, అదేం తప్పని నాకు అనిపించడం లేదు. నాకు నచ్చిన విషయాలు ఒక్కటి కూడా నచ్చకుండా వాటి గురించి తెలియని వ్యక్తిని నేను అస్సలు పెళ్లి చేసుకోను.
అసలు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా?
నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు పాతు, మర్యాదగా మాట్లాడు.
ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను నాన్న. ముందు నేను ఏదైనా సాధించి నా రెండు కాళ్ళ మీద నిలబడాలి. అంతవరకు నేను పెళ్లి చేసుకోను. అలా నన్ను ఒప్పించి బలవంతంగా పెళ్లి చేశారంటే నాకు బోల్డని దారులున్నాయి. చచ్చిపోతానని అనుకోకండి, కోర్టు కేసులు ఉన్నాయి.
అయ్యయ్యో,
కాదురంకుల్, వాడు నాకు అస్సలు నచ్చలేదు. వాడు లాటరీలు కొంటున్నాడు. ఈ లాటరీలు కొనేవాళ్ళంటే నాకు పరమ చిరాకు. ఊరికే కూర్చుని డబ్బు సంపాదించేద్దాం అనుకుంటున్నారు.
అలాగా, అర్థమైంది.
పాతు, నువ్వు అన్నీ మేనేజ్ చేసుకోగలవా? ఇల్లు వదిలేసి అంత చిన్న హాస్టల్ రూమ్లో నువ్వు సర్దుకోగలవా?
అమ్మా, నాకు హోమ్ సిక్నెస్ ఉందన్నమాట నిజమే, కానీ నేను అడ్జస్ట్ చేసుకుంటానులే. నేను వెళ్ళాలి.
తనని వెళ్ళొద్దని చెప్పు. తనకి ఇష్టం లేకుండా పెళ్లి కొడుకుని చూడడమో పెళ్లి చేయడమో నేను చేయనని చెప్పు.
నేనది తనకి ముందే చెప్పాను. అక్కడికి వెళ్ళి కాముగా నిల్చో, ఏమి మాట్లాడొద్దని చెప్పాను. అదేం లేదండి, తనకి ఇష్టం లేకుండా తన పెళ్లి మనం చెయ్యి.
ఉమ్, ఉమ్.
బాత్.
ఏంటి నాన్నేదో అంటున్నారు?
నిన్ను వెళ్ళొద్దంటున్నారు.